ఉమ్మడి జిల్లా పార్వతీపురం విజయనగరం జిల్లా రజక సంఘం జిల్లా అధ్యక్షులు అప్పికొండ సన్యాసరావుకు ఎమ్మెల్యే కడుబండి చేతుల మీదుగా ఘనంగా సన్మానం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు నివాస ప్రాంగణంలో పార్వతీపురం విజయనగరం ఉమ్మడి జిల్లా రజక సంఘం జిల్లా అధ్యక్షులు అప్పికొండ సన్యాసరావు జిల్లా అధ్యక్షులుగా నియామకమయ్యడంతో ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు సన్మానం చేసి, ఘనంగా సన్మానం చేసి అభినందించారు. ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.